6 లక్షల కోట్లు మార్కెట్లో ఆవిరైపోయినాయి. Sensex దాదాపు 1000 పాయింట్లు పతనమైంది. నిఫ్టీ 25,000 కంటే కిందకు వచ్చేసింది. ఏం జరుగుతుంది మార్కెట్లో? బుల్ రన్ ఎంతటితో క్లోజ్ అయిపోయిందా? సో ఇక బేర్లు అడుగు పెట్టారా? ఏంటి పరిస్థితి? మార్కెట్ పరిస్థితి ఏంటి? అసలు మార్కెట్ కంటిన్యూషన్గా పడిపోవడానికి గల కారణాలు ఏంటి? ఎస్, కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. మార్కెట్ నిపుణులు ఏం చెప్తున్నారంటే, మార్కెట్ భారీగా పెరగటం వల్ల ఈ బుల్ రన్లో చాలామంది పెద్ద పెద్ద ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాఫిట్ బుక్ చేసుకుంటున్నారని చెప్పి మార్కెట్ ప్లేయర్స్ ఎవరైతే నిపుణులు ఉన్నారో చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? ప్రాఫిట్ బుకింగ్ అనేది ఒకటి నడుస్తుంది అని చెప్తున్నారు. ఇక రెండో కారణం ఏంటి? రెండో కారణం ఏంటంటే, ఫారెన్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఫారెన్ ఇన్వెస్టర్స్ FIIs, ఈ ఫారెన్ ఇన్వెస్టర్స్ మన మార్కెట్లో నుంచి వాళ్ళ పెట్టుబడులని వెనక్కి తీసుకుంటున్నారు. ఎందుకని? మన స్టాక్ వాల్యుయేషన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి వాళ్ళు ఆ అభిప్రాయపడి ఈ మార్కెట్ నుంచి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ని వెనక్కి తీసుకుంటున్నారు. మరి ఇంకేమున్నాయి కారణం? గ్లోబల్ మార్కెట్ మొత్తం సెల్ ఆఫ్లో ఉంది. ఎందుకంటే అమెరికాలో ఏమన్నా రెసెషన్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అన్నట్టుగా సంకేతాలు వస్తున్నాయి. అంతేకాకుండా వడ్డీ రేట్లు కూడా చాలా తగ్గిపోతున్నాయి. సో ఇలాంటి కారణాల మీద ఈ మార్కెట్లో global market sentiment plus profit booking plus FIIs మన మార్కెట్ నుంచి వెనక్కి వెళ్ళిపోవడం, ఇవన్నీ కలిపి స్టాక్ మార్కెట్ని పతనం కింద తీసుకెళ్తున్నాయి. సో మరి ఇది కేవలం ఓన్లీ టెంపరీనా, ఇక మార్కెట్ అంతా బుల్ రన్ అయిపోయింది, ఇప్పుడు బేర్ రన్ స్టార్ట్ అవుతుందా అనుకుంటే అలా అనుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతానికైతే ఇంకా ఏం లేదు. ఇది మనం ఒక మంచి అవకాశంగా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడైతే సపోర్ట్ దొరుకుతుందో అక్కడ చూసుకొని మంచి మంచి స్టాక్స్ కొనుక్కోవడానికి మంచి అవకాశంగా చాలామంది పెద్ద పెద్ద అనలిస్టులు ఇలాంటి పడిపోయేటువంటి మార్కెట్లోనే కొనాలని చెప్పి సూచిస్తూ ఉంటారు. అయితే ఎక్కడ కొనాలి, ఎలా కొనాలని చెప్పి మీరు మంచి అనలిస్టులను సహాయం తీసుకొని కొనుక్కోండి. ఓకేనా? సో ఇది ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నటువంటి విషయం. మీకు నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.